మనం రొట్టె ఏడాకులు గుడుసు లేనోరికి పిల్లలు ఇస్తారా బాబు? డబ్బులే రోరికి పిల్లలు అమ్మా, డబ్బుకి ధనానికి భయపడతావా? డబ్బుకి ధనానికి ఎప్పుడు భయపడకమ్మా. ఇక్కడ 3 మైళ్ళ దూరాన్ని సత్యనారాయణపురం ఉంది. సత్యనారాయణపురాన్ని కుబేరుడు అనే సావుకారు ఉన్నారు. కృష్ణావతారంలో కుబేరుడు, ఈ శ్రీనివాసావతారంలో కుబేరుడు. సావుకారమ్మా, నీకెంత డబ్బు కాదని డబ్బిస్తున్నారు అబ్బాయి. సావుకారంటే మనుషులు ఏదన్నా ఆలయం అంటే శ్రీనివాసుడు తల్లి గారు ఉదరామాతకి ఆ రాగి పట్ట పోయమ్మా. ఈ రాగి పట్ట పట్టుకుని ఉగ్రదేవి వెనకలుతున్నా. ఓ అమ్మలారా, ఓ అమ్మలారా, ఓ అమ్మలారా, ఓ అమ్మలారా, సత్యనారాయణపురం వెళ్ళి కుబేరనే సాగుదారికి రాగి పట్టాలు వచ్చింది. అప్పటి పిల్లివాస, నందనందన, వైకుంఠవాస, శ్రీనివాస, నీకు డబ్బు కావాలా, ధనం కావాలా, పొలిత్యాల్చమని అమ్మూడు తన మూట కట్టి ఉగ్రాదేవి నెత్తిన పెట్టి ఎదురంటున్నాడు. అమ్మా అమ్మ, నేనిచ్చే డబ్బు అసలు వద్దు, నేను ఏడాది ఒకసారి వడ్డీ చాలు, ఏడాది ఒకసారి వడ్డీ ఇస్తే చాలు, ఒడ్డు వాచివాడని ఆనాడు కుబేరనే సాగుదారు పెట్టాడు. అప్పటికి ఇప్పుడు కూడా అసలు అలా ఉండిపోయింది. వడ్డీ కడతా ఉన్నాడు. ఈ అరమూడతనం పట్టుకుని ఉగ్రాదేవి నారాయణ పట్నం వెళ్తా ఉన్నారు. పిల్ల బేరానికి వెళ్తా ఉన్నారు. శ్రీనివాసులు ఆరోగ్యం వెళ్తా దశ పడుకుని వెళ్తానా. నా తల్లి గారు వెళ్తుంది. నా తల్లి గారు ఎదిరిపోతుంది. ఏం మాట్లాడుతూ కంగారు మాట్లాడద్ది. తల్లి గారికి ఎంతమంది నేను అలా అలాగని ఏ యశమేత బాగుంటుందని ఆ రోజు దగ్గర కూర్చుంటే ఆరాధమయ్యా, మగవాడి దగ్గర కూర్చుంటే మగవాసమయ్యా. ఆయన శ్రీనివాసుడు ఎరికొలాయా.
ఎరుకులు జరిగి ఏం కావాలా? బుట్ట కావాలా? అలాగని ఏం చేస్తున్నావా? గోదావరి గట్టునేవా, గోదావరి గట్టు, గోదావరి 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 ఆ గోదావరి కొట్టిన గోదావరి చెట్టు గోదావరి పొలము చేతు వల్లేసి వెలిగిరికి వాయాకు ఎండేసినాడు. వాయాకు మొదటినాడు సేకరికి వాయాకు.